ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన కృష్ణాష్టమి రోజు చేయవలసిన 3 మంత్రాలు చెప్తాను. 3 మంత్రాలు కూడా అనేక రకాల సమస్యల నుంచి బయటపడేసే శక్తి కలిగినవి. ఆ రోజు చేయటం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. చాలామంది మిత్రులు, గురువుగారు మేము పదార్థాలతో ఉపాయాలు చేయలేకపోతున్నాం, తేలికైన మంత్రాలు చెప్పండి, గురుపదేశం లేకుండా ఉండాలి, మా అంతరికి మేముగా చేయగలిగే మంత్రాలు చెప్పండి, మాకు పనులు కావాలి, అందులో ధనానికి సంబంధించి, సంతానానికి సంబంధించి సర్వకార్యాలు అన్ని పనులు కూడా పూర్తవడానికి మాకు తెలియచేయండి అని చాలామంది అడిగారు. మీకు 3 మంత్రాలు నేను రాసి చూపిస్తున్నాను. ఈ మంత్రాలు నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఏ మంత్రాన్ని ఎన్నిసార్లు జపం చేయాలి, ఏ సమయంలో జపం చేయాలి, ఏ విధంగా జపం చేయాలి, ఇది గురుపదేశం అవసరం లేకుండానే చేయగలిగే మంత్రాలు. వీటిని మీరు మీ ఇంట్లో శ్రీమన్నారాయణుడు ఇలా కృష్ణుడు పటమున్నా, నారాయణ పటమున్నా, వెంకటేశ్వర స్వామి పటమున్నా, రాముడు, కృష్ణుడు, నారాయణ అవతారంలో ఏ పటం ఉందైనా సరే మీరు ఈ జపం చేయవచ్చు. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క విశేషమైన శక్తి ఉంది. అది ఆ సమయంలో చేసినప్పుడు మాత్రమే మీకు అత్యంత లాభదాయకంగా ఉంటుంది, ఫలితాన్ని కలగజేస్తుంది. దీనికి మనం ఇంట్లో దీపారాధన చేసి చేసుకోగలిగే మంత్రాలు తేలికైనవి. ఎందుకంటే విదేశాల్లో ఉన్నవారు కొన్ని పదార్థాలు మాకు దొరకడం లేదు అంటున్నారు. వారు ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న మంత్రాలని ప్రయత్నపూర్వకంగా చేసి ఆ సమయంలో చేసి ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. అలాగే ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ 3 మంత్రాలు కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, అనుమానం ఉన్నవారు దానిలో కూడా చూడవచ్చు. ముందుగా మొదటి మంత్రం. ఈ మంత్రాన్ని మీరు 1100 సార్లు జపించాలి. ఇది కృష్ణ భగవానుడి మూలమంత్రం. ఓం కృష్ణ కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని మీరు 1100 సార్లు జపించాలి. ఎందుకు జపించాలి? చాలా సంవత్సరాల నుంచి మీకు రావాల్సిన డబ్బులు ఆగిపోయి ఉన్నాయి. మీరు అప్పిచ్చారు, అప్పిచ్చిన తర్వాత అప్పు అవతల వాడు తప్పించుకుని తిరుగుతున్నాడు, ఇవ్వడం లేదు. రావాల్సిన డబ్బులు, ఆగిపోయిన డబ్బులు, చేసి పనిచేసినప్పుడు కూడా రావాల్సిన ప్లేస్లో డబ్బులు రావాలి. ఇలాంటి వాటి పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఇలా స్వామివారి పట్టం ముందు ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేసి పువ్వులతో స్వామివారిని అలంకరించి ఈ మంత్రాన్ని కింద మీరు ఆసనం వేసుకొని చాప అంటే దర్భచాప కానీ ఒక క్లాత్ కానీ ఏదైనా ఆసనం వేసుకొని కూర్చొని 1100 సార్లు మీరు జపం చేయండి. మనోజపం చేయవచ్చు. మాలతో చేసేవారు అలవాటు ఉన్నవారు మాలతో కూడా చేయవచ్చు. మీరు తులసి మాలతో చేయవచ్చు, రుద్రాక్ష మాలతో చేయవచ్చు. అలాగే మన మీ దగ్గర అంటే చందనమాల కానీ ఇలాంటి వాళ్ళు ఏదైనా సరే ఉన్నా ఏ మాలతో అయినా చేయవచ్చు. కానీ విశేషం ఏంటంటే తులసి మాల, చందనమాల, రుద్రాక్షమాల ఈ మూడు మాలల్లో ఏదో ఒక మాలతో చేయండి. ఒకవేళ మీకు మాల అందుబాటులో లేకపోయినా సరే మీరు మనోజపం చేయండి. అంటే 1100 సార్లు చేయాలి. మీకు ఆగి ఉన్న డబ్బులు ఎక్కడైతే మీకు డబ్బులు ఇచ్చారో మీకు ఆ డబ్బులు రావడం లేదో అప్పుగా ఇచ్చిన డబ్బులు కూడా మీకు తిరిగి రావడానికి ఈ మంత్రం మీకు సహాయం చేస్తుంది. అలాగే రెండో మంత్రం, ఈ మంత్రం ఏంటంటే మీ జీవితంలో అంటే ఎప్పుడైనా సరే సుఖము, సంతోషము, భార్య పిల్లలతో ఆనందము, అలాగే కుటుంబ పరంగా ఇబ్బందులు, అలాగే ఏదైనా పని అనుకుంటే పని పూర్తి కాకపోవడము, మనసులో ఒక రకమైన బాధ, మనోవికారము, ఎటువంటి కార్యమైనా సరే పూర్తవ్వాలి, మనసులో ఉన్న కోరిక నెరవేరాలన్నప్పుడు ఈ మంత్రాన్ని జపం చేయండి. ఓం గోకులనాథాయ నమః, ఓం గోకులనాథాయ నమః 1000 సార్లు ఈ మంత్రాన్ని జపం చేయండి. ఈ మంత్రం జపం చేస్తున్నప్పుడు కూడా మీరు స్నానం చేసి చేయాలి. కానీ ఈ మంత్రాన్ని, ఈ రెండో మంత్రాన్ని మాత్రం ఖచ్చితంగా రాత్రి 11 గంటల నుండి, రాత్రి 11 గంటల నుండి మీరు 1 గంట మధ్యలో మాత్రమే చేయాలి. ఆ ముందు కానీ ఆ తర్వాత కానీ చేయకూడదు. విశేషమైన సమయం ఆ సమయంలో చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. అది కూడా సోమవారం రాత్రి కృష్ణాష్టమి అంటే ఆ రోజున రాత్రి సమయంలో ఈ మంత్రాన్ని 1000 సార్లు జపించాలి. అలాగే మూడో మంత్రం, ఈ మంత్రం ఎందుకు చేయాలి? మీరు ఎవరైనా సరే ఏదైనా ఒక కార్యం మొదలుపెట్టారు, ఆ కార్యం పూర్తి కావడం లేదు, మీ మనసులో బలమైన కోరికలు ఉన్నాయి, కోరికలు నెరవేరడం లేదు, ఎటువంటి కోరికైనా సరే, ఎటువంటి కార్యమైనా సరే మీకు అడ్డంకులు వచ్చి ఆగిపోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఆ ఏదైతే ఆగిపోతుందో దాన్ని సంకల్పించుకొని మీరు మీ పూజా మందిరంలో తెల్లవారుజామున అంటే సోమవారం తెల్లవారుజామున 4 గంటల నుండి 7 గంటల వరకు ఈ సమయం మధ్యలో మీరు ఈ మంత్రాన్ని ఖచ్చితంగా అంటే 2100 సార్లు, 2100 ఈ మంత్రాన్ని 2100 సార్లు ఈ మంత్రాన్ని జపం చేయాలి. ఈ మంత్ర జపం చేయడం వల్ల ఇంకా అత్యంత ప్రభావవంతమైన విషయం ఏంటంటే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో, సంతానం కలగడం లేదో, సంతానాన్ని పొందాలనుకునే వారు కూడా ఈ మంత్రం జపం చేయవచ్చు. ఈ మంత్రం కూడా చాలా తేలికైంది. ఓం ఓం శ్రీం నమః శ్రీకృష్ణాయ పరిపూర్ణతాయ స్వాహ. ఓం శ్రీం నమః శ్రీకృష్ణాయ పరిపూర్ణతాయ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు తెల్లవారుజాము 4 గంటల నుంచి 7 గంటల మధ్యలోనే చేయాలి. ఆ ముందు కానీ ఆ తర్వాత కానీ చేయవద్దు. అది కూడా 2100 సార్లు ఈ మంత్రం జపం చేయండి. మీకు విశేషమైన శక్తి కలిగిన సమయం. ఆ సమయంలో శ్రీకృష్ణ భగవానుడు మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. దీపారాధన కంపల్సరీగా ఆవునేతితో చేయండి లేదా కొబ్బరి నూనెతో చేయండి. కింద ఆసనం వేసుకోండి. మీ ముఖం మాత్రం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు మాత్రమే ఉండాలి. ఎక్కడైతే మీరు పూజ చేస్తారో ఆ ప్రదేశంలో చేయండి.
శ్రీమన్నారాయణ స్వరూపంగా ఉన్న ఏ పటం ముందైనా సరే ఈ జపం చేయవచ్చు. ఈ మూడు మంత్రాలు నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు దానిలో కూడా చూడవచ్చు. ఎందుకంటే మనకి ఇది మొబైల్తో చేసే వీడియోలు కాబట్టి కాస్త బ్లర్గా ఉండవచ్చు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. మీ మనోవాంఛలు ఆ సమయాన్ని వినియోగించుకొని మీ మనోవాంఛలు నెరవేర్చుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే మీ స్నేహితులు మిత్రులు జీవితాలు మార్చాలనుకుంటే ఈ తేలికైన వీడియోని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.